తన వద్ద నౌకరీగా పనిచేసి తిరిగి తనకే వృత్తిలో పోటీ వస్తున్నాడని కక్షగట్టిన పాత యజమాని వ్యక్తిపై కత్తితో దాడి చేయడంతో అక్కడికక్కడే చనిపోయాడు. క‌డ‌ప జిల్లాలో జరిగిన ఘటన ఈర్ష్యకు ప్రతీకగా నిలిచింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు.
క‌డ‌ప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం శ్రీనివాస్ నగర్ వీధికి చెందిన పెద్ద నరసింహులు వృత్తిరీత్యా బార్బర్ షాపులో పనిచేస్తున్నాడు. సాయి హెయిర్ స్టైల్స్ లో పనిచేస్తూ పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు బ్యాండ్ మేళానికి వెళ్లేవాడు. చాలా ఏళ్లుగా వృత్తిలో ఉంటూ సొంతంగా ఓ షాపు నడుపుకోవాలనే ఉద్దేశంతో తాను పనిచేస్తున్న షాపుకు ఎదురుగానే ఓ షాపును అద్దెకు తీసుకున్నాడు. దీంతో పాత షాపు యజమాని రాముకు నరసింహులకు మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. గత మూడు రోజుల నుంచి ఇదే విషయంపై రోజు ఘర్షణ పడుతున్నారు. సోమవారం ఉదయం తన కిరాయికి తీసుకున్న షాపును నరసింహులు శుభ్రం చేసుకుంటూ ఉండగా రాము ఘర్షణకు దిగాడు. అయితే రాము తన బార్బర్ షాపులోని మంగళ కత్తెరతో మెడపైన బలంగా రెండు పోట్లు పొడిచాడు. దీంతో తీవ్ర రక్తస్రావమైన నరసింహులు అక్కడికక్కడే మృతి చెందాడు. నిందితుడు రాము భయంతో పరారయ్యాడు.
నాకు తెలిసిన వాళ్ళని ఈ రోజు పిలిచింటే పోయినాడంట వాళ్ళు వాళ్ళు పోయినారంట వెనకం బట్టి. మా షాప్లో వాళ్ళని పిలుచుకొని పోతావా నువ్వు అని మా తమ్ముడు నెల్లూరు పోయినాడు నా కొడుకును కాలేజీలో సిపినికని. వానికి ఫోన్ చేసినాడు ఇప్పుడే ఉదయం ఎనిమిది గంటలకు, మీ బావ నా షాప్లో వాళ్ళని పిలుచుకోమన్నాడు, ఆ నేనేమన్నా అమ్ముకోవాలన్నా ఎట్టెట్టా బతకాలా లేదా అని ఒక్క రోజు చెప్పటికే నేను వచ్చి నాకు ఫోన్ చేశాడు, అక్క ఇట్లంట నువ్వు బావ నడుచు అంటే నేనేం నడుస్తుంది, ఆయన ఎన్నేళ్ళ ముట్ట ఆ షాప్లో పోయేటోడు, అతనికి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అతడు లేచిపోయింటాడు అంతేను, దాని గురించి వాడి నేటుకు భయపడి చెప్పాలనా అన్నాను. సర్లే అక్క నేను వచ్చినాక మాట్లాడదాంలే అన్నాడు. అంతరికే ఈ విషయం తెలిసింది సార్, నాకు నాకు అంతకంటే ఏం తెలియదు. రాము అంతేలే నేర్పు మాటలు తట్టుండాడులే, వానితో ఏం లేని చెప్పేటోడు, వాడిని మంచి కోరేవాడు, వాడు ఇంత సడన్ గా ఇంత ఖర్చు పెట్టుకుంటాడని నాకు తెలుసు సార్.
నేను ఫోన్ చేసింటే ఇది ఏం చిన్న ఏడన్నావంటే ఇట్లా పని పోయి వాడు ఈ విధంగా నింటే నేను పక్కకు పోతున్నాను, సామాన్లు అన్నీ మన బ్యాండ్ సామాన్లు అన్నీ తీసుకుపోయి పక్కన వేరే అంగట్లో పెట్టుకుంటున్నాను అన్నాడు. కానీ ఆయన ఇంకొక రూమ్ తీసుకుంటున్నాడు అని చెప్పేసి ఇది ఆయన ఎదురుగానే ఈ రోజు పోయి ఆయన రోజు క్లీన్ చేసుకుంటున్నాడు.
నరసింహులు.
నరసింహులు క్లీన్ చేసుకుంటుంటే ఇంకా ఆడ ఏదో జరిగేసి ఇట్లా జరిగింది.
స్థానికులు పోలీసులు సమాచారం ఇవ్వడంతో అక్కడికి వచ్చిన పోలీసులు మృతదేహాన్ని ప్రొద్దుటూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. బంధువులు పెద్ద ఎత్తున ప్రభుత్వాసుపత్రికి చేరుకుని బోర్న విలపించారు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. నమస్తే.